హలో హాయ్ అండి. ఈరోజు నేను పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన హె కేక్ అనేది చూపించబోతున్నానండి. అది హెల్తీగా గోధుమ పిండితోటి చూపిస్తున్నాను. అది ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు ప్రాసెస్ అనేది చూపిస్తాను.
ఎంత బాగుందో.
కేక్ అయితే చాలా బాగుంటుంది, బా తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకున్నా అండి. ఒకటిన్నర ఒక కప్ అంటే నూట ఇరవై గ్రాములు అండి. నా దగ్గర మెజరింగ్ కప్ తోటి తీసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, సుమారు నూట ఎనభై గ్రాములు. ఇప్పుడు half tablespoon baking soda, half tablespoon baking powder తీసుకొని బాగా జల్లెడ పట్టుకోవాలండి. చెప్పడం మర్చిపోయా, ఒక కప్పు షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ పౌడరు ని షుగర్ పౌడర్ చేసుకొని ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకొని జల్లెడ పట్టుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని జల్లెడ పట్టుకోండి. దాంట్లో లమ్స్ లాంటివి ఏవైనా ఉంటే అవన్నీ కూడా మనకి జల్లెడ పట్టడం వల్ల మంచిగా లమ్స్ అనేవి రాకుండా ఉంటుంది. మనం కేక్ మిక్స్ మిక్స్ చేసేటప్పుడు చూసారా మనకి పంచదార ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఒక రెండు అరటి పండ్లన్నీ తీసుకోవాలండి. దీన్ని మీకు ఇష్టమైతే ఎగ్ కూడా వేసుకోండి, కానీ నేను ఎగ్ అనేది వేయకుండా చేస్తున్నాను. ఎగ్ వేయకుండా చేస్తే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాగా మగ్గిన అరటి పండ్లు అయితేనే ఈ కేక్కి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు అరటిపళ్ళు తీసుకొని బాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు ఈ కేక్ మిశ్రమంలో వేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు బటర్ కానీ నెయ్యి కానీ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిలే యాడ్ చేశాను, మీకు ఇష్టం అండి, చాయిస్ మీది. ఇప్పుడు ఇది కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే మిక్స్ చేయాలి. కేక్ అనేది ఎప్పుడైనా సరే ఎలా పడితే అలా మనకి ఇష్టం వచ్చినట్టు మిక్స్ చేయకూడదు, కట్ అండ్ ఫోల్డ్ అనేది యూస్ చేయాలి. ఇప్పుడు నేను ఒక క్యాప్ తీసుకున్నా కదండి, వెనిలా ఎసెన్స్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. నాకు అలవాటు కాబట్టి నేను ఆ క్యాప్తో వేసేసాను. ఇప్పుడు దీన్ని మరలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇలా ఉంటే మనకి కేక్ అనేది బాగా ప్లఫీగా రాదు కాబట్టి ఇందులో మనం ఒక కప్పు మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాము. కొంచెం కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసుకుంటూ మనం ఈ రిబ్బన్ ఫోల్డింగ్ వచ్చే వరకు మనం లూజ్గా కొంచెం వచ్చిందండి. ఇప్పుడు రిబ్బన్స్ ఎలా ఫా ఫామ్ అవుతున్నాయి అలా ఫామ్ అయ్యే వరకు మనము మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో టూటీ ఫ్రూటీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ యాడ్ చేసుకోవచ్చండి, అది మన చాయిస్, బాగుంటుంది. ఇలా కేక్లో ఏమైనా తగులుతూ ఉంటేనే. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకొని అందులో ఒక బటర్ పేపర్ వేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ అనేది లేకపోతే నార్మల్ ఆయిల్ గ్రీస్ చేసేసి దాంట్లో కొంచెం పిండి జల్లిచ్చేసేసి అందులో ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న కేక్ మిశ్రమాన్ని అందులో వేయాలండి. ముందుగా నేను మైక్రోవేవ్ని ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వన్ టూ టైమ్స్ ఇది కేక్ని ట్యాప్ చేసిన తర్వాత అందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అనేవి వెళ్ళిపోతాయి. ఇప్పుడు కొంచెం డెకరేషన్ కోసం కొంచెం టూటీ ఫ్రూటీ కూడా వేసానండి, బాగుంటుంది కదా అని. ఇప్పుడు మనము ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్న మైక్రోవేవ్లో వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్ సెట్ చేసేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది టైం కూడా సెట్ చేసేసి స్టార్ట్ చేయాలండి. ఇది ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కేక్ అనేది బాగా రెడీ అయిపోతుంది. ప్రీహీట్ చేయకపోతే కేక్ అనేది పొంగదు. ఎప్పుడైనా సరే మనం స్టవ్ మీద చేసినా సరే ప్రీహీట్ చేయాలండి. ప్యాన్ అయినా సరే మనం ఎందులో చేసినాం అందులో మైక్రోవేవ్ని కూడా మనం ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు కేక్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో, మంచిగా పొంగింది కూడా అండి. బాగా ప్లఫీగా కూడా వచ్చేసింది కేక్ అనేది. చూసారా, మనకి మంచి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనకి కుక్ అయిందో లేదో తెలియాలంటే టూత్ పిక్ కానీ లేకపోతే ఫోర్క్ కానీ నైఫ్ కానీ తీసుకుచ్చేసి తీస్తే అది క్లీన్గా రావాలండి, ఏమీ అంటుకోకుండా. అప్పుడే మనకి కేక్ అనేది రెడీ అయినట్టు పర్ఫెక్ట్గా. ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేస్తున్నాను చూడండి, ఈజీగా ఫ్లిప్ అయిపోయింది, మంచిగా డిమోల్డ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాను. కొంచెం చల్లగా అయిన తర్వాత వీటిని కట్ చేసి మనము ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని పిల్లలకి రోజు స్కూల్కి ఇవ్వచ్చండి. బాగుంటుంది, స్నాక్స్గా కూడా బాగుంటుంది. పిండే కాబట్టి హెల్దీ అండి. మైదా అయితే కొంచెం అన్హెల్దీ అనుకోవచ్చు, కానీ ఇది టేస్ట్ వైజ్ సేమ్ మనకి బయట కేక్స్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. మీకు కనుక మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు.